హాయ్ దిస్ ఇస్ వెల్కమ్ టు న్యూస్ ప్రపంచంలోనే మొట్టమొదటి ఆది మహాలక్ష్మి అష్టలక్ష్మి అమ్మ ఆలయాన్ని హర్యానాలోని ఆగ్రోహాలో నిర్మిస్తున్నామని మాల్ అగర్వాల్ తెలిపారు ఎంతో విశిష్టత కలిగిన ఈ ఆలయానికి అయోధ్య రామ మందిర నిర్మాణంలో ముఖ్య భూమిక పోషించిన వాస్తుశిల్పాల ఆధ్వర్యంలో ఆలయం ఎత్తు నూట ఎనిమిది అడుగులు పొడవు నూట ఎనిమిది అడుగులు ఎత్తు వెడల్పు నూట ఎనిమిది అడుగుల కొలతలతో అద్భుతమైన మందిర నిర్మాణం యుద్ధ ప్రాతిపదికన జరుగుతుందన్నారు ఈ ఆలయం విశిష్టతను ప్రజలకు తెలియచేయాలి అనే ఉద్దేశంతో శ్రీ ఆది మహాలక్ష్మి అష్టలక్ష్మి అమ్మ ఆశీర్వాద్ యాత్రను నిర్వహిస్తున్నామని దక్షిణ భారతదేశ యాత్ర మార్చి ఇరవై రెండవ తేదీన విశాఖపట్నంలో ప్రారంభమై తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశించగా ఇల్లందు పట్టణంలో యాత్రకు స్థానిక మార్వాడీలో రామ్దేవ్ బాబా ఆలయ భక్తులు మేళతాళలతో స్వాగతం పలికి పూజలు నిర్వహించారు అనంతరం సాంప్రదాయ నృత్యాలతో అలరించారు యాత్ర తెలంగాణతో పాటు తమిళనాడు కేరళ కర్ణాటక పాండిచ్చేరి గోవా అండమాన్ నికోబార్ దీవుల్లో కొనసాగుతుంది అని తెలిపారు కార్యక్రమంలో శ్యామ్ సుందర్ గోయల్ రితీష్ గోయల్ అనిల్ గోయల్ ప్రదీప్ గోయల్ రాకేష్ అగర్వాల్ సురేష్ అగర్వాల్ రాహుల్ అగర్వాల్ సతీష్ అగర్వాల్ ఓం నారాయణ అగర్వాల్ మనోహర్ తివారి నారాయణదాస్ లాహోటి దీపక్ లాహోటి తదితరులు పాల్గొన్నారు thank <laughs> you धन्यवाद और अभिवादन। का भव्य मंदिर बनने जा रहा है महालक्ष्मी जी का जो यंत्र है उस यंत्र के ऊपर 108 फुट लंबा 108 फुट चौड़ा 108 फुट ऊंचा इस तरह का जो मंदिर बन रहा है इसमें एक मंदिर है अपने अयोध्या के खी पर बनाया जा रहा है और यह जो मंदिर बन तैयार होगा अपने पूरे एशिया का प्रथम मंदिर रहेगा इस मंदिर को बनाने में पांच करोड़ रुपए का खर्चा आ रहा है कई धनाज्य लोग सामने आए करोड़ दे, दे देंगे पांच करोड़ दे देंगे करोड़ दे देंगे जो सीढ़िया है सीढ़ियों में उनके पिताजी का नाम या उनके परिवार का नाम लिखा दिया जाए हम कमेटी में यह निर्णय लिए कि इस तरह से में उन धनाज्य लोगों का नाम लिखाने के बजाय हमारे महाराजा आग्रेशन जी ने जो एक रुपया और एक चलन किया था उसी को मानते हुए महालक्ष्मी जी की जो यात्रा है आशीर्वाद यात्रा जन आशीर्वाद यात्रा महालक्ष्मी जी की पूरे देश में घुमाएंगे और हर व्यक्ति जो भी अपना अग्रवाल बंधु है या जो भी सनातनी बंधु है जो महालक्ष्मी जी की पूजा करता है उसे कहेंगे कि आप लोग मंदिर में कम से कम एक ईट और एक रुपया दें एक ईट एक रुपया के लिए 500 सौ रुपये का कूपन रखा गया है आप एक कूपन ले सकते हैं 11 ले सकते हैं 21 ले सकते हैं इक्यावन ले सकते हैं एक एक ले सकते हैं उसके बाद यदि आपकी और ज्यादा इच्छा हो तो एक चांदी की ईट लगा सकते हैं एक चांदी की ईट का एक लाख रुपया है और उसके बाद और भी बड़ी इच्छा हो तो एक सोने की ईट लगा सकते हो उसके लिए एक करोड़ रुपया रखा गया है इसमें किसी के ऊपर कोई जोर जबरदस्ती जो जो नहीं है कि वो सोने की ईट लगाए चांदी की ईट लगाए मट्टी गाय की ईट लगाए लेकिन ये निवेदन है कि मट्टी गाय की एक ईट का पांच सौ रुपया रखा गया है एक एक घर से एक एक अवश्य लगे इसमें सनातनी धर्म हर धर्म जो लक्ष्मी जी माता को पूछता है उसके घर से एक एक ईट लगे ये हम लोगों का निवेदन है और आगामी मीन 14 तारीख को उस टाइम वहाँ से अयोध्या के लिए जो अग्रवां वकुरुंडी किधर दे हिसाब रख रहा अग्रवां महाराजा अग्रसेन जी की राजधानी होती थी five thousand years ago before महाभारत अग्रसेन जी महाराज महाभारत चौसीने वालों वाल अंते अगर कि कृष्ण भगवान वाल की मेरुमलेर में देशों की बेल्ली सी � సబ్కో ఏకత సమానత ఇది మీరు చేయండి అదే చెప్తే అయితే అక్కడికి వచ్చేసి అందరికీ అంటే ఎవరు భేదవాళ్ళు వచ్చేరు వాళ్ళు ఏ కాస్ట్ ఉన్నారు అదే చూడకుండా ప్రతి వాళ్ళకి అంటే ఒక నియం పెట్టారు అక్కడికి ఎవరు భేదవాళ్ళు వచ్చేరు అంటే ఒక ఇటుకీ అండ్ వన్ రూపీ ఇవాళ వాళ్ళకి ఊర్లు వాళ్ళు కూడా అలాగే ఇవాళ ఆ విధంగా అంటే వాళ్ళ దగ్గర ఎన్ని ఇటికీలు ఎన్ని రూపీస్ అవుతుంది దాంతో వాళ్ళు ఒక వాళ్ళకి సొంత ఇల్లు కట్టేసి వాళ్ళు కూడా అక్కడికి ఉండేవారు ఈ విధంగా అంటే ఏకతా సమానత మహారాజా అర్థంజీ తెచ్చారు వాళ్ళకి మ్యారేజ్ టైం మ్యారేజ్ ఇయర్ మాధవితోనూ అవ్వడానికి ఫైనల్ అయింది మ్యారేజ్ టైం మాధవితోనూ చేయడానికి వాళ్ళు వెళ్తున్నారంటే మన ఇంద్రుడు కూడా ఇంద్ర భగవాన్ వాళ్ళు కూడా అంటే ఈ అమ్మాయితోనూ మ్యారేజ్ చేయాలని చెప్పేసి కోపం పడేసి వర్షాలు బంద్ చేసేసారు పంటలు బంద్ చేసేసారు అక్కడికి చాలా అకాలు వచ్చేసింది ఆ టైం అగ్రేసంజీ మహారాజ్ ఒక కాళ్ళ మీద నిలబడేసి మహాలక్ష్మీజీకి ఆరాధన చేశారు ఆ ఆరాధన కంప్లీట్ అయిన తర్వాత महालक्ष्मी जी दारु, माता दारु, वालकी कार्तिक अमावस्या रोज, कार्तिक अमावस्या रोज, वालकी दर्शन इच्छिल, मिच्च, इच्छी सी, मेरी वालंते ना कोई पुरुव को पुजित करो, वालकी ढंबू ఈ మీ మానవాడి అగర్వాలు కాదు ఇంకా ఏ సమాజం వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా లక్ష్మీ అమ్మకి పూజ చేస్తే వాళ్ళకి డబ్బు కరువు ఉండదు వాళ్ళ అంటే పూర్తిగా డబ్బు కడుగు ఉంటుంది ధన్య ధాన్యం ఉంటుంది పేరు ఉంటుంది చెప్పేసి మహాలక్ష్మీజీ గారు వాళ్ళకి ఆశీర్వాదం ఇచ్చారు ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం మన కార్తీక మావస్య రోజు మన మహాలక్ష్మీజీ గారికి పూజ చేస్తున్నాం ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారంటే ఆ రోజు మన రామ్జీ గారు సీతా గారు వనవాస్ నుండి తిరిగి ఇచ్చారు చెప్పేసి మనం ఇది పూజ చేస్తున్నాం నేను ఒక చిన్న క్వశ్చన్ చేస్తున్నాను ఇప్పుడు రామ్ సీతా గారు వచ్చారు ఆ దాని గురించి మనం ఈ పూజ చేస్తున్నామంటే ఆ రోజు దీపావళి రోజు ఎంతమంది రామ్జీ ఫోటో సీతామాత ఫోటో ఇంటిలో పెట్టేసి పూజ చేస్తున్నాం ఇది అంటే చాలా దానికి పాయింట్స్ ఎక్కటి ఉన్నాయి లుక్ అయిపోయింది ఇప్పుడు మాకు ఈ మధ్యలో అంటే దొరికింది ఈ పాయింట్స్ అలాగా భోజపత్రం మీద రాసేసి ఉంది దాని ప్రకారం మేము ఫాలో అవుతున్నాం మహాలక్ష్మీజీ మాత ఆ ఏ జాగా అక్కడికి మన మహారాజా దర్శనం దర్శనమిచ్చేది ఆ సేమ్ ప్లేస్లో మేము వన్ ఇది శ్రీ మహాలక్ష్మి చక్రం ఉంటుంది ఆ మహాలక్ష్మి చక్రం త్యాగాలో ఎంత బుదాయి చేసేసి అక్కడికి అంటే వన్ హండ్రెడ్ ఎయిట్ టెంపుల్ కడుతున్నాం ఆ టెంపుల్ ఒక్క పీస్ కూడా అంటే మన రాయముక్క పెట్టడం లేదు స్టీల్ పెట్టడం లేదు దానికి అంటే ఒక పిల్లర్ కూడా ఉండదు ఈ టెంపుల్ తయారైన తర్వాత ఈ టెంపుల్ అంటే ఏసియాకి బిగ్గెస్ట్ టెంపుల్ ఫస్ట్ టెంపుల్ ఉంటుంది దాని గురించి మన అమ్మగారుకి మాతాకి ప్రచారం మొత్తం దేశంలో ఉండాలా చెప్పేసి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు దిశలో తిరుగుతున్నాం ఇప్పుడు నేను అంటే విశాఖపట్నంలో ఉంటున్నాను నేను అంటే రాష్ట్ర కార్యకారిణిలో మహామంత్రిగా ఉన్నాను ఇప్పుడు మొత్తం సౌత్ ఫైవ్ థౌజండ్ అబవ్ కిలోమీటర్లు తిరగడానికి నాకు చైర్మన్షిప్ ఇచ్చారు నాతోనంటే కార్యకారిణి నుండి వైస్ ప్రెసిడెంట్ కూడా వచ్చేసి ఉన్నారు మాతో మిత్రులు గారు మేము అంటే మా దగ్గర ఎంతమంది వరకు ఊర్లో ఎవరు మెంబర్ ఉన్నారు వాళ్ళతో కన్సల్ట్ చేసేసి ఎంత డిసైడ్ చేసి ప్రోగ్రామ్ ఈ మన ఊరు ఎల్లుతో కరువు తరువు మాకు ఏ డీటెయిల్ తెలియదు ఇది రాత్రి తెలిసింది మాకు ఇవాళ మాకు టూ త్రీ అవర్స్ టైం ఉన్నాయి ఆ టైం ఇంకా వేస్ట్ చేయకుండా మేము ఈ ఉద్యోగం ఇక్కడ ఉద్యోగం ఉంటే మాకు చాలా బాగా కనపడింది ఎంత మా మార్వాడీస్ ఉన్నారు దాంట్లో అగ్రవాల్ ఉండొచ్చు మహేష్ ఉండొచ్చు జైలు ఉండొచ్చు మాత్రమంటే అందరూ ఏకంగా ఉండిసి ఈ యాత్రకి సఫల చేసారు ఎంత వృథంతోనో నడిసేరు దాని గురించి నేను హృదయ హరత ఈ ఊరు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్ యూ తీసుకురావడానికి ముఖ్య కారణంగా శ్రీ చాన్మల్ అగర్వాల్ గారికి మేము మా ఇల్లంగు మాలాడి సమాజ్ తరఫున హృదయపూర్వ యొక్క మరియు అభివందనను తెలియజేస్తున్నాము వారి యొక్క ఈ యొక్క యాత్ర విజయవంతంగా జరగాలని మేము ఆ అమ్మవారిని కోరుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మరి కొద్దిసేపట్లో వరంగల్కి బయలుదేరుతారు అక్కడి నుండి వారు వారి రూట్ మ్యాప్ ప్రకారం ముందుకు సాగుతారు ఇరవై రెండు మార్చిన విశాఖపట్నంలో మొదలుపెట్టిన ఈ యొక్క యాత్ర కనీలో విశాఖపట్నం విజయనగరం కాకినాడ తాడేపల్లిగూడ రాజమండ్రి విజయవాడ నుండి ఖమ్మంకి వచ్చి ఖమ్మం నుండి ఇళ్ళందుకు రావడం జరిగింది